క్వశ్చన్, విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం ఏది? ఫస్ట్ వన్ మెరుపు ఆటలు, సెకండ్ వన్ నమూనాలు, third one puppetry, fourth one మూకీ చిత్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, పప్పెట్రీ. విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం అనేది పపెట్రీ. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపార్శ్విక బోధనాభ్యసన ఉపకరణాలు ఉపయోగించవలసిన వారు ఎవరు? ఫస్ట్ వన్ దృష్టిలోపం లేనివారు, సెకండ్ వన్ దృష్టిలోపం గలవారు, థర్డ్ వన్ వ్యష్టితత్వం కలవారు, ఫోర్త్ వన్ సమిష్టితత్వం లేనివారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. దృష్టిలోపం కలవారనేవారు త్రిపార్శ్విక బోధనోభ్యాసన ఉపకరణాలను ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పరస్పర చర్య ద్వారా అభ్యసనానికి ఉపయోగపడే ఉపకరణం ఏది? First one tape recorder, second one slide projector, third one TV, fourth one computer. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. పరస్పర చర్య ద్వారా అభ్యసనానికి ఉపయోగపడే ఉపకరణం కంప్యూటర్. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని తోలుబొమ్మలాటకు ఒరిస్సాలో పేరు ఏంటి? First one Kandai, second one Bahulya, third one Putuvna, fourth one Papakottu. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, కందాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంది కదా అని ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అని మాత్రమే అనుకోకండి, తెలంగాణ వాళ్ళకి కూడా ఇందులోని బిట్స్ అనేవి యూజ్ఫుల్ అయ్యేలానే చేశాను. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గది బోధనలో ఉపాధ్యాయుడు స్ట్రిప్ చార్టులను వాడే సందర్భం ఏది? ఫస్ట్ వన్ వివరణ కష్టంగా ఉన్నప్పుడు, సెకండ్ వన్ మూల్యాంకనం చేసేటప్పుడు, థర్డ్ వన్ వివరణ ప్రారంభ సందర్భంలో, ఫోర్త్ వన్ వివరణ దశల వారీగా ముందుకు సాగుతున్నప్పుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నేను ముందే చెప్పాను గ్రామర్ పార్ట్ అలాగే మెథడాలజీస్. నెక్స్ట్ ఏంటంటే ఈ తెలుగు ఇంగ్లీష్ ఈ రెండు గ్రామర్ పార్ట్లు అలాగే మెథడాలజీస్, సైకాలజీ ఈ మూడు కూడా నేను మీకు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సేమ్ చెప్తానండి. అంటే సేమ్ అంటే ఇలా మనకి ఒక నేమ్స్ ఓన్లీ మారుతాయి తప్ప మిగతా కంటెంట్ అంతా ఒకటేనండి. మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది భావము. సో అందుకు అందరికీ ఒకటే చెప్తా. మిగతా ఏదైతే సైన్స్ సోషల్ మీకు కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్ మాత్రం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వేరేగా, తెలంగాణ వాళ్ళకి వేరేగా చెప్తాను. సో ఎవరు భయపడకండి. సో దీనికి ఆన్సర్ మరి చేసేసారా? Fourth one is the right answer అండి. వివరణ దశల వారీగా ముందుకు సాగుతున్నప్పుడు తరగతి గది బోధనలో ఉపాధ్యాయుడు స్ట్రిప్ చార్టులను వాడుతారు. నెక్స్ట్ క్వశ్చన్, పప్పెట్ల ద్వారా బోధించడానికి అనువైనది ఏది? ఫస్ట్ వన్ నీతి కథలు, సెకండ్ వన్ అభినయ గేయాలు, third one role play, fourth one నాటికలు. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి.
So first one is the right answer అండి. నీతి కథలను పప్పెట్ల ద్వారా బోధిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలో మొదటిగా పఠనం నేర్పడానికి ఉపయోగించే ఉపకరణాలు ఏవి? ఫస్ట్ వన్ చార్టులు, సెకండ్ వన్ చిత్రాలు, థర్డ్ వన్ మెరుపు అట్టలు, ఫోర్త్ వన్ బొమ్మలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ప్రాథమిక స్థాయిలో మొదటిగా పఠనం నేర్పడానికి ఉపయోగించే ఉపకరణాలు మెరుపు అట్టలు. నెక్స్ట్ క్వశ్చన్, పారదర్శక పారదర్శకం కాని చిత్రాలను తెరపై ప్రతిక్షేపించడానికి దీన్ని ఉపయోగిస్తారు. First one diascope, second one kaleidoscope, third one periscope, fourth one bioscope. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. డయాస్కోప్ను పారదర్శక పారదర్శకం కాని చిత్రాలను తెరపై ప్రతిక్షేపించడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ క్వశ్చన్, గణాంక సమాచారాన్ని చార్టు రూపంలో వ్యక్తీకరిస్తే దానిని ఎలా అంటారు? ఫస్ట్ వన్ వ్యంగ్య చిత్రము, సెకండ్ వన్ రేఖా చిత్రము, థర్డ్ వన్ విశేష పటము, ఫోర్త్ వన్ స్వేచ్ఛా పటము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Second one is the right answer అండి. గణాంక సమాచారాన్ని చార్టు రూపంలో వ్యక్తీకరిస్తే దాన్ని రేఖా చిత్రం అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రవర్తన పరివర్తనము అనగా ఫస్ట్ వన్ ప్రారంభ పరివర్తన మైనస్ అంత్య పరివర్తన బై ప్రారంభ పరివర్తన, సెకండ్ వన్ ప్రారంభ పరివర్తన ప్లస్ అంత్య పరివర్తన, థర్డ్ వన్ అంత్య పరివర్తన మైనస్ ప్రారంభ పరివర్తన, ఫోర్త్ వన్ అంత్య పరివర్తన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అంత్య పరివర్తన మరియు మైనస్ ప్రారంభ పరివర్తనను ప్రవర్తన పరివర్తనము అంటాము. ప్రవర్తన పరివర్తనము అనగా అంత్య పరివర్తన మైనస్ ప్రారంభ పరివర్తన. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాన్ని విద్యార్థులు ఏ మేరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి తోడ్పడేది ఏది? ఫస్ట్ వన్ ప్రణాళిక, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ అభ్యసన స్థాయి, ఫోర్త్ వన్ అనుప్రయుక్తము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. మూల్యాంకనము. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాన్ని విద్యార్థులకు ఏ మేరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి మూల్యాంకనం అనేది తోడ్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నిర్దిష్ట కాల పరిమితికి నిర్ధారించిన అంశాల ఆధారంగా ఆశించిన భాషా సామర్థ్యాలు పిల్లలు ఎంత మేరకు సాధించారో తెలుసుకోవడానికి ఉపకరించేది ఏది? ఫస్ట్ వన్ సంగ్రహణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ నియోజనము, థర్డ్ వన్ నిర్దేశ్యము, ఫోర్త్ వన్ ప్రాజెక్ట్ పని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends.
So first one is the right answer అండి, సంగ్రహణాత్మక మూల్యాంకనము. ఎంత కష్టపడి మీకోసమే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో కనీసం ఒక్కొక్కరికైనా షేర్ చేయండి. మీరు లైక్ అలాగే మీ షేర్ ఇవన్నీ నాకు సపోర్ట్ ఇస్తాయి. ఓకే పిల్లలు చూస్తున్నారు, సో నేను ఇంకా చేయాలి అని నాకు ఒక ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. సో ప్లీజ్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల శారీరక మానసిక వికాసాలను ఒక క్రమ పద్ధతిలో పిల్లలకు తెలియజేయకుండానే పరిశీలించడం. ఫస్ట్ వన్ అభ్యసనము, సెకండ్ వన్ పూర్వార్ధ నికష, థర్డ్ వన్ మౌఖిక పరీక్ష, ఫోర్త్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, నిరంతర సమగ్ర మూల్యాంకనము. పిల్లల శారీరక మానసిక వికాసాలను ఒక క్రమ పద్ధతిలో పిల్లలకు తెలియకుండానే పరిశీలించడాన్ని నిరంతర సమగ్ర మూల్యాంకనము అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, బోధనా లక్ష్యాలకు కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించే పట్టిక ఏది? ఫస్ట్ వన్ బోధనాంశాల భారత్వ పట్టిక, సెకండ్ వన్ లక్ష్య భారత్వ పట్టిక, థర్డ్ వన్ ప్రశ్నానురూప భారత్వ పట్టిక, ఫోర్త్ వన్ ప్రశ్నల స్థాయి భారత్వ పట్టిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, లక్ష్య భారత్వ పట్టిక. బోధనా లక్ష్యాలకు కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించే పట్టిక లక్ష్య భారత్వ పట్టిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, విద్యార్థి మూర్తిమత్వాన్ని అంచనా వేసేది ఏది? ఫస్ట్ వన్ స్పష్టీకరణలు, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ లక్ష్యాలు, ఫోర్త్ వన్ భావనలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. మూల్యాంకనం అండి, second one is the right answer. విద్యార్థి మూర్తిమత్వాన్ని అంచనా వేసే దాన్ని మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, నీతి విద్య, ఆరోగ్య విద్య, విలువల విద్య అనేది? ఫస్ట్ వన్ బోధనేతర కార్యక్రమాలు, సెకండ్ వన్ సహపాఠ్యాంశాలు, థర్డ్ వన్ సామర్థ్యాధారిత కార్యక్రమాలు, ఫోర్త్ వన్ మదింపు లక్షణాలు. ఏ టాపిక్లో ఏ పాయింట్ కూడా కవర్ చేయకుండా నేను ఈ వీడియో అనేది చేయలేదు. అన్ని టాపిక్స్లో అన్ని బిట్స్ కూడా maximum line to line cover అయ్యేలా ఈ బిట్స్ అనేవి చేశాను, వీడియో అనేది చేశాను. సో ఆన్సర్ మీరు కరెక్ట్గా చేసేయండి. So second one is the right answer అండి, నీతి విద్య, ఆరోగ్య విద్య, విలువల విద్య అనేది సహపాఠ్యాంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేసేది ఏది? ఫస్ట్ వన్ లక్ష్యము, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ పఠనము, ఫోర్త్ వన్ స్పష్టీకరణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేసేదాన్ని మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసిన లక్షణాలు ఏవి? ఫస్ట్ వన్ క్లిష్టత, కష్టత, సెకండ్ వన్ ప్రజ్ఞ, ప్రామాణికత, థర్డ్ వన్ విశ్వసనీయత, ప్రామాణికత, ఫోర్త్ వన్ విశ్వసనీయత, క్లిష్టత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. విశ్వసనీయత, ప్రామాణికత అనేవి ఒక మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసినటువంటి ముఖ్య లక్షణాలు. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వోత్తర నికషలు భాగమైన మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ సామర్థ్యాధారిత మూల్యాంకనము, సెకండ్ వన్ ఉపలబ్ధి మూల్యాంకనము, థర్డ్ వన్ వైఖరి మూల్యాంకనము, ఫోర్త్ వన్ ఆసక్తి మాపనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. పూర్వోత్తర నికషలు భాగమైన మూల్యాంకనము సామర్థ్యాధారిత మూల్యాంకనము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠము బోధన చివర విద్యార్థుల అభ్యసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపకరించేది ఏది? ఫస్ట్ వన్ ప్రశ్నావళి, సెకండ్ వన్ సాధన నికష, థర్డ్ వన్ పరిపృచ్ఛ, ఫోర్త్ వన్ పరిశీలన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. ఒక పాఠం బోధన చివర విద్యార్థుల అభ్యసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపకరించేదాన్ని సాధన నికష అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ పరీక్షలలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ వైయక్తిక బోధన, సెకండ్ వన్ అనురీక్షణ, థర్డ్ వన్ సూక్ష్మ బోధన, ఫోర్త్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. నిరంతర సమగ్ర మూల్యాంకనం. సాధారణ పరీక్షలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ నిరంతర సమగ్ర మూల్యాంకనం అండి. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల భాగస్వామ్యము, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ పర్యవేక్షణ కొరకు మూల్యాంకనము, సెకండ్ వన్ లోప నిర్ధారణ మూల్యాంకనము, థర్డ్ వన్ ప్రాగుక్తిక మూల్యాంకనము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So fourth one is the right answer అండి. నిర్మాణాత్మక మూల్యాంకనము. పిల్లల భాగస్వామ్యము, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనాన్ని నిర్మాణాత్మక మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన సామర్థ్యాల ఆధారంగా జరిపే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ సామర్థ్యాధారిత మూల్యాంకనము, సెకండ్ వన్ మూర్తిమత్వాధారిత మూల్యాంకనము, థర్డ్ వన్ ప్రవృత్యాధారిత మూల్యాంకనము, ఫోర్త్ వన్ ప్రణాళికాధారిత మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. సామర్థ్యాధారిత మూల్యాంకనము. అభ్యసన సామర్థ్యాల ఆధారంగా జరిపే మూల్యాంకనాన్ని సామర్థ్యాధారిత మూల్యాంకనం అంటాము. నెక్స్ట్.